అయ్ క్రియమే కనవనియ్ మిర్ शिवराज ప్రదక్ మేరా మహానే కీ ఆసన్ బిజెపి పార్టీ బాకీ ఏ బాకీ ప్రజర్ బదుడే హాటడ కుటేడే కీ పటనా అధ్యక్షోగ వాగ్ అధ్యక్షన జొడి కారణం ఆపినారు మన కవరయ్ నేని రావు గిగా ప్రమాణం సాధారణ ప్రకారమే హోరేజ్ నాడే ఉండిశ ఇదులని బండి జ్ఞానం మాట్లాడలేక హై कामिरो देखा ये बीजेपी का कह रहा हूं बीजेपी का बीजेपी का नाम ले रहा हूं मेरा हां अपने मेरा कहता है बीजेपी पार्टी बीजेपी का नाम ले रहा है जी एक मिनट रुकला